మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.
తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో మరొకసారి కనబడడానికి మీరు మాకు అనుగ్రహించిన అద్భుతమైన అవకాశం బట్టి మీ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభా, ఎన్నో శ్రేష్టమైన సంగతుల ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నారు, మీ కృపలు వర్ధిల్లింపజేస్తున్నారు. మరింతగా కృతజ్ఞత ఆస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. ఈరోజు కూడా ఒక మంచి విషయాన్ని ఆలోచించాలని ఆశపడుతున్నాను నాయన. మీ పరిశుద్ధాత్మ మాతో మాకు అనుగ్రహించమని, మాతో మాట్లాడమని, మీ కృపలు వర్ధిల్లింపజేయమని పెట్టుకుంటూ ప్రాధేయపడుతూ త్వరలో రానైనా ప్రభువు రక్షకుడు క్రీస్తు యేసు శాశ్వత పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం పెట్టుకుని పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి. ఈ విధంగా మరొకసారి శ్రేష్టమైన సమయాన్ని అనుగ్రహించిన దేవుని నామమునకు మహిమ కలుగును గాక, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, ఈ రోజున చాలామంది తమ జీవితాల్లో రకరకాల పరుగులు కలిగి ఉన్నారు. చాలా రకాల పరుగులు కలిగి ఉన్నారు. అంటే ఒకడు ఒకదాని కొరకు అయితే మరొకడు మరొక దాని కొరకు. అంటే వారి వారి పరుగుల ద్వారా దేవుడు ఏమైనా మహింపరచబడుతున్నాడు అంటే అదేం కనబడట్లేదు. ఒకడు అమ్మాయి కోసం పరిగెడుతుంటే ఒకడు డబ్బు కోసం పరిగెడుతున్నాడు, మరొకడేమో పేరు కోసం పరిగెడుతున్నాడు, మరొకడేమో మరొక దానికోసం పరిగెడుతున్నాడు. అంటే ఎవరినో సంతోషపెట్టాలని, ఎవరి దగ్గర గొప్ప కావాలని, ఎవరి దగ్గర హెచ్చింపబడాలని తప్ప దేవుడు మన పరుగు వల్ల సంతోషపడుతున్నాడా, దేవుడు మన ఆలోచన వల్ల ఆనందిస్తున్నాడా, ఈ ఆలోచన విధానం కనబడట్లేదు. సరే, సమాజంలో కనబడట్లేదంటే సరే వదిలేద్దాం, కానీ క్రైస్తవులుగా చెప్పబడు చెప్పబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో, మేము క్రైస్తవులం అని చెప్పుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, కనీసం వాళ్ళ పరుగైనా దేవుడు మెచ్చే విధంగా, దేవునికి నచ్చే విధంగా ఉందా అని అంటే అసలు కనబడట్లేదు. క్రైస్తవులైనా మీరు అంటే అవును క్రైస్తవులమేనండి, మీ పరుగేంటి అని అంటే ఏవో ఏవో చెప్తున్నారు. అసలు క్రైస్తవులకి ఎందుకు వచ్చారు మీరు అంటే ఏదో ఒక పరుగెట్టుకుని వచ్చామండి ఇందులోకి, ఆ పరుగు కడముట్టించాలని. ఓహో, ఆ పరుగును కడముట్టించడం కోసం ఈ పరుగు ఈయనలోకి వచ్చారా అంటే ఈయన కోసం పరిగెట్టడానికి రాలేదా మీరు? రాలేదు, ఆ పరుగు కంప్లీట్ అవ్వాలని ఇక్కడికి వచ్చాం, కంప్లీట్ అయిపోతే మేము మళ్ళీ అక్కడికి వెళ్ళిపోతాం. ఇలానే మాట్లాడుతున్నారు చాలామంది సేవకులు కూడా. పిలిచేవారిని ఎలా పిలుస్తున్నారు అంటే ఎలా పిలుస్తున్నారంటే మీకు అప్పుల భారమా, రోగాల, ఇంకేమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయా, అయితే రండి మీ పరుగు కడముట్టించుకోండి, ఇక్కడికి వచ్చి అన్నీ తీర్చేసుకోండి, తర్వాత ఆ తర్వాత మీరు భ్రష్టులు అయిపోండి. ఇదే ఆ తర్వాత మీరు ఏమైపోలే, భ్రష్టులు అయిపోండి. వాక్యాన్ని బోధించాల్సిన సేవకులు, వాక్య సంబంధమైన ఆలోచనతో నింపాల్సిన సేవకులు, బాధ్యతాయుతమైన ఆ ఉద్యోగంలో ఉన్నారు మీరు. అలాంటి ఉద్యోగం నుండి బాధ్యత రహితంగా ప్రవర్తించడం దేవుడు నిజంగా నిజంగా మీ వాళ్ళు చాలా బాధపడతాడు. అలాంటి బోధన విధానం మంచిది కాదు. మరి ఎలాగోలాగా యేసుక్రీస్తులోకి తీసుకురావాలి కదండి అని అనడం నిజంగా ఎంత బాధాకరం అంటే, ఏదోలాగా ఏదో ఆ చెత్త ఈ చెత్త వేసేసి పునాది వేసేద్దాం, ఆ తర్వాత బలంగా ఇల్లు కడదాం అంటే ఉంటుందా ఇల్లు? కూలిపోతుందా?
ముఖ్యంగా యేసుక్రీస్తు దగ్గర రావాలంటే అప్పుల, రోగాల, ఇంకేమైనా సమస్యల, ఇవన్నీ యేసుక్రీస్తు దగ్గరికి వస్తే తీరవండి అంటే తీరతాయి. కానీ వాటి కోసం అయితే రావద్దు. మరి దేని గురించి రావాలి అంటే మన పాపాలను క్షమించాలంటే పరిశుద్ధుడు కావాలి. మొత్తం ప్రపంచం మీద ఎదిగితే మొత్తం ప్రపంచం మీద ఎదిగితే ఒకే ఒక్కడు కనబడుతున్నాడు, యేసుక్రీస్తు వారు. అంటే పుట్టిన మొదలుకొని చనిపోయేంత వరకు పరిశుద్ధంగా బ్రతికి నిర్దోషమైన గొర్రెపిల్లగా బ్రతికి బలైపోయాడు ఆయన. అరే మన పాపల కోసం ఆయన బలైపోయాడు. ఇలా బలైపోయిన పరిశుద్ధుడు మనకు కనబడట్లేదు. మనం జరిగించిన పాపాలను బట్టి క్షమాపణ కోరుకుని ఇక మీద పరిశుద్ధంగా బ్రతకాలని ఎవరైతే నిర్ణయించుకుంటారో వారు మాత్రం క్రైస్తవంలోకి రావాలి. అలా వచ్చిన వారి పరుగు ఎలా ఉంటుందంటే అలా వచ్చిన వారి పరుగు ఎలా ఉంటుందంటే ఏ అడుగు వేసినా పరలోకం కోసం అన్నట్టు ఉంటుంది. ఏ విధమైన చర్య చేసినా నా ప్రభువుని సంతోషపెట్టాలన్న ఆలోచన ఉంటుంది. ఇలాంటి ఆలోచన ఎప్పుడైతే మీలో మొదలవుతుందో అప్పుడు మీరు చేసే ప్రతి పని ఎలా ఉంటుందంటే, నేను చేసే పని వల్ల దేవుడు మహింపరచబడుతున్నాడా లేదా చెక్ చేసుకుంటాం. ప్రతిదీ పరీక్షించుకుని మనం అడుగులు వేస్తాం. అలా పరీక్షించుకుని అడుగులు వేసి కడముట్టించిన ఒక ఆయన ఉన్నాడు. ఆయన మాట్లాడుతున్నాడు. అపోస్తుడైన పౌలు గారు తిమోతికి పత్రికను రాస్తూ తిమోతి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో ఏమంటున్నారంటే ఆయన, మంచి పోరాటము పోరాడి తిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసమును కాపాడుకుంటుని అంటున్నాడు. నా పరుగును కడముట్టించి తిని అంటున్నాడు. అంటే బలమైన ఆలోచనతో నింపబడ్డాడు. అనేక మంది హృదయాలు సత్యం నింపాడు. ఆయన పరుగును కడముట్టించాడట. అనగా కొద్ది రోజులైనా చనిపోతున్నాడట. ఇలా చనిపోయేదాకా నా పరుగును నమ్మకంగా నేను జరిగించాను, కడముట్టించాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను, మంచి పోరాటం పోరాడని ఒక మంచి సాక్ష్యం చెప్పగలుగుతున్నాడు ఆయన. అలా ప్రతి క్రైస్తవుడు చెప్పాలంటున్నాడు. ప్రతి క్రైస్తవుడు అలాంటి మంచి సాక్ష్యం చెప్పాలంటున్నాడు. మరి ఎంతమంది క్రైస్తవులు ఇలాంటి మంచి సాక్ష్యాన్ని చెప్పే స్థాయిలో ఉన్నారు, ఇలాంటి మంచి సాక్ష్యాన్ని చెప్పే పరిస్థితులు ఉన్నారు అని ఒకసారి పరీక్షించుకుంటే ఎక్కడ కనబడట్లేదు, ఎవరు కనబడట్లేదు. ముఖ్యంగా సేవకుల్లోనే ఇలాంటి వాళ్ళు కనబడట్లేదు. చాలా బాధాకరం. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, వాళ్ళెవరు ఎలా ఉన్నారు, వీళ్ళెవరు ఎలా ఉన్నారు అనే ఆలోచన మానేయండి. మనం ఎలా ఉండాలి, ఇక మీదట వాక్యాన్ని అనుసరించి వాక్య సంబంధమైన ఆలోచనలు కలిగి ఎలా ఉండాలి, ఎలా ఉంటే దేవుడు మెచ్చుకుంటాడు, ఎలా ఉంటే దేవుడు ఆనందిస్తాడు, ఒకసారి పరిశీలించుకొని పరీక్షించుకుని వాక్యాన్ని బట్టి సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఈరోజు మీకు ఒక రెండు పరుగులు పరిచయం చేస్తాను. ఒక రెండు పరుగులు మీకు పరిచయం చేస్తాను. మొట్టమొదటి పరుగు ఎటు వెళ్ళిపోయింది, రెండో పరుగు ఏ దారికి వెళ్ళింది. సో ముఖ్యంగా రెండు పరుగులు కూడా మీకు పరిచయం చేసే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఆ పరుగును పరిచయం చేసే ముందు దానికి ముందు జరిగిన సందర్భం ఒకసారి జ్ఞాపకం చేసే జ్ఞాపకం చేసి నేను ఆ పరుగులోకి వెళ్తాను.
ఏంటిదంటే రాజులు రెండో గ్రంథం ఐదో అధ్యాయము మొదటి నుంచి ఒకసారి పరిశీలించగలిగితే మనకు అక్కడ సిరియా రాజు యొక్క సైన్యాధిపతి అయిన నయమాను కనబడుతున్నాడు. ఈ నయమాను ఇశ్రాయేలులో ఉన్న కొంతమందిని చెరపట్టుకుని తీసుకొచ్చేయడం, అందులో ఒక చిన్నది అతని ఇంట్లోనే పనిచేయడం, ఆ చిన్నది అతని భార్యకు ఒక సలహా ఇవ్వడం, అతనుకున్న కుష్టు వ్యాధి తగ్గించుకోవడం తగ్గించడానికి ఇశ్రాయేలు వెళ్ళని ఇశ్రాయేలు పంపించి అక్కడ ఒక ప్రవక్త ఉన్నాడు, ఖచ్చితంగా స్వస్థతనిస్తాడని బలపరిచి పంపించడం. అలా పంపించిన తర్వాత అక్కడ కొంత డిస్కషన్ జరిగింది. అయినప్పటికీ మొత్తానికి ఆయన యొర్దాను నదిలో మునగడం, స్వస్థత రావడం, ఎలీషా దగ్గర రావడం, చాలా బతిమాలుతాడు ఆయన. బాబు ఎలీషా గారు, ప్రవక్త గారు, నేను ఇచ్చిన కానుక తీసుకోండి అని చెప్పేసి చాలా బ్రతిమాలుతాడు ఆయన. అలా బ్రతిమాలిన తర్వాత ఎలీషా గారి సమాధానం ఎలా ఉందంటే, నువ్వేది నాకు ఇవ్వాల్సిన పని లేదు, నేను తీసుకోను అని చెప్పి కొంచెం గట్టిగా సమాధానం చెప్పి పంపించేస్తాడు. అలా పంపించేసిన తర్వాత అలా పంపించేసిన తర్వాత అతని దగ్గరున్న ఒక శిష్యుడు గెహజీ. ఈ గెహజీ అనుకుంటున్నాడు, అరే మా ప్రవక్తకి అంత తెలివి లేనట్టుంది, అంత విలువైన వస్తువులు ఇస్తుంటే ఎందుకు తీసుకోవట్లేదు, ఎందుకు తీసుకోలేదు మనకు తెలుసు, నేను ఎంత ఇచ్చి స్వస్థత పొందుకున్నానని అక్కడికి వెళ్ళాక చెప్పుకుంటాడు, కాబట్టి మనకు వద్దది అని ఎలీషా ముందే జ్ఞానాన్ని తెలుసుకుని భవిష్యత్తుని తెలుసుకుని నాకే వద్దునైనా మీరు జాగ్రత్తగా వెళ్ళిపో, నెమ్మది కలిగి అని చెప్పేసి పంపించేస్తాడు. అయితే మొత్తానికి ఈయనైతే పెద్ద తెలివైనడు అన్నట్టు చాలా ఆలోచన చేసుకుంటున్నాడు. ఇరవై వచనం చదువుదాం. రాజులు రెండో గ్రంథం ఐదో అధ్యాయము ఇరవై వచనంలో ఆ మాట రాయబడింది. అంతటి దైవజనుడైన ఎలీషాకు సేవకుడైన గెహజీ సిరియావాడైన ఈ నయమాను తీసుకుని వచ్చిన వాటిని అంగీకరించుటకు నా యజమానునికి మనసు లేకపోయాను. కానీ యెహోవా జీవముతోడు నేను పరిగెత్తుకుని పోయి అతను కలుసుకొని అతని యొద్ద అతని యొద్ద ఏదైనా తీసుకుందని అనుకుని పరిగెత్తుకుని పోయి నేను ఏదో తీసుకోవాలంటున్నాడు. పరిగెత్తుకుని పోయి నేను ఏదో ఒకటి తీసుకోవాలనుకుంటున్నాడు. అక్కడికి వెళ్ళాడు, చాలా పరుగు పెట్టాడు. రథాలని చేసి చేయడం అంటే అంత చిన్న విషయం కాదు. స్పీడ్గా వెళ్ళిపోతున్న రథాలని పట్టుకోవడం అంటే అంత ఈజీయా? చాలా గట్టిగా పరిగెట్టాలి. పరుగు పెడుతున్నాడు, చాలా గట్టిగా పరుగు పెడుతున్నాడు. ఎందుకు పరిగెడుతున్నాను నేను అంటే ఏవో లోక సంబంధమైనవి, లోకం దృష్టిలో విలువైనవట, కానీ దేవుని దృష్టిలో విలువైనవా కాదు. పోనీ వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత నాకు మాత్రం కావాలి, నాకు మా దైవజనుడు వద్దన్నాడు కానీ నాకు కావాలి, నీకు ఇష్టమైతే నాకు ఇవ్వు అని అనట్లే. ఒక అబద్ధాన్ని పని ఒక అబద్ధాన్ని మాట్లాడుతున్నాడు, ఒక కుట్రగా ఆ సందర్భాన్ని మాట్లాడుతున్నాడు. ముఖ్యంగా అక్కడ చెడ్డ చేసింది ఎవరిని? అక్కడ చెడ్డ చేసింది ఎవరిని? ఎలీషా గారిని. అంటే ఏమాత్రం కూడా పాపానికి కానీ దుర్మార్గానికి కానీ ఒప్పుకొని దైవజనుడు, నీతిమంతుడైన దైవజనుడు ఎలీషా గారు. అలాంటి ఎలీషా గారిని అలాంటి ఎలీషా గారిని కించపరిచి మాట్లాడేస్తున్నాడు. ఆయన అప్పుడు వద్దన్నాడు, కానీ ఇప్పుడు ఎవరో వచ్చారని చెప్పేసి తీసుకురమ్మన్నాడు, నాకు ఇవి అంటున్నాడు. ఆయన ప్రస్తావన ఎందుకు అసలు? ఆయన వద్దన్నాడులే సరే, నాకేమో నాకు కావాలనుకుంటున్నాను, నీకు ఇష్టమైతే ఇస్తావా అని అడిగితే ఏమైనా బాగుండేమో. బట్ ఎలీషా గారిని అడ్డు పెట్టుకుని అడగడం నిజంగా చాలా బాధాకరం. ముఖ్యంగా అతను పరిగెత్తి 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 తెచ్చుకున్నది విలువైన వస్తువులు కాదు. తర్వాత మనకు ఆ సందర్భం తర్వాత అర్థమవుతుంది, విలువైన వస్తువులు అయితే కాదు. ఎలీషా గారు శపిస్తూ నయమాను విడిచిపెట్టిన కుస్తుంది కదా, నువ్వు నీ కుటుంబం తీసుకోండి అంటున్నాడు. అని ఎంత పరిగెట్టి కుష్టి తెచ్చుకున్నాడా అంటే అవును, కుష్టి తెచ్చుకున్నాడు. మరి ఈ రోజున చాలామంది పరుగు ఎలా ఉందంటే ఇలానే ఉంది. చాలా ప్రయాసపడుతున్నారు, చాలా పరుగులు ఎత్తుతున్నారు, కానీ చివరికి ఏం మిగులుతున్నాయి అంటే నష్టమే మిగులుతుంది. చివరికి ఏం మిగులుతున్నాయి అంటే కన్నీళ్ళే మిగులుతున్నాయి. దేనికి ఉపయోగం? మీ మీ పరుగు వల్ల ఎవరికి ఉపయోగం? కనీసం మీకు కూడా ఉపయోగం లేదు. ఎంత బాధ, ఎంత ఆవేదన. మీరు పరిగెట్టే పరుగు వల్ల మీకు కూడా ఉపయోగం లేదన్నప్పుడు ఎందుకు పరిగెట్టడం? ఎందుకు పరిగెట్టడం అంటే మనం ఏం చేసినా దేవునికి మహిమకరంగా ఉండాలంటున్నాడు. మరి మన పరుగు ఎలా ఉండాలి? మన పరుగు ఎలా ఉండాలి? ఆయన మహిమపరిచేదిగా ఉండాలి. అంతేగాని మన కోసం మనం పరిగెట్టి కనీసం మనకు మనం కూడా ఉపయోగకరంగా లేకపోతే, కుటుంబానికి కూడా ఉపయోగకరంగా లేకపోతే, ఇప్పుడు ఆ కుష్టు కుటుంబానికి కూడా సంక్రమించిందంట, కుటుంబంతో కూడా పాడైపోయింది. అరే ఎందుకు ఇదంతా జరుగుతుంది? ఎందుకు ఇదంతా జరుగుతుందంటే ఏదో లోక సంబంధమైన సంపాదించుకుందాం, లోకాన్ని ఏలేద్దాం అనుకుంటున్నారు. లోకాన్ని ఏలేయడం కాదు కదా, లోకం చేత వెలివేయబడుతున్నారు, లోకం చేత వెలివేయబడుతున్నారు. చాలా బాధాకరం, చాలా చాలా ఆవేదనకర పరిస్థితి. కాబట్టి ఇక మీదట మీ పరుగు ఇదిగో ఈ గహజిలా ఉండకూడదని. మరి మీ పరుగు ఎలా ఉండాలి? మీ పరుగు ఎలా ఉండాలి? మీకు రెండవ పరుగును పరిచయం చేస్తున్నాను. అపొస్తలుల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో అక్కడ కూడా ఒక ఆయన పరిగెడుతున్నాడు. అక్కడ కూడా ఒక ఆయన పరిగెడుతున్నాడు. ఈయనలాగే ఆయన కూడా పరిగెడుతున్నాడు. రథాలను చేసి చేసే పరుగు అది. మరి ఆయన శాపాన్ని పొందుకున్నాడు, దీవెన పొందుకున్నాడు, చూసే ప్రయత్నం చేద్దాం. అపొస్తలుల కార్యాలు ఎనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. అప్పుడు ఆత్మ ఫిలిప్పుతో, నీవు ఆ రథం దగ్గరకు పోయి దానిని కలుసుకోమని చెప్పెను. ఫిలిప్పు దగ్గరకు పరిగెత్తుకొని పోయి అతడు ప్రవక్త యెషయా గ్రంథం చదువుతుండగా విని ఇలా పరిగెత్తుకుని వెళ్ళాడట. అంటే ఇతను కూడా రథాలను చేసి చేస్తున్నాడు. అంత ఈజీ ఏం కాదు. రథాలు వెళ్తుంటే వెనకాల దుమ్ము లేచిపోతూ ఉంటుంది. ఇప్పుడు మనలాగా సీసీ రోడ్లు ఏం కాదు, అలాగే తారు రోడ్లు కూడా కాదు దుమ్ము లేకపోవడానికి. విపరీతంగా దుమ్ము లేస్తుంది, అవన్నీ మట్టి రోడ్లు. అలా దుమ్ము లేస్తున్నప్పటికీ, దుమ్ము మొత్తం మీద పడుతున్నప్పటికీ అతని దగ్గరికి వెళ్ళాలి, ఆ వాక్యాన్ని వివరించాలి, రక్షణ నడిపించాలి. అంటే ఇతను పరిగెట్టే పరుగు దేవుని సంతోషపెట్టాలి, దేవుని మాట నెరవేర్చాలనే పరుగు. మన పరుగు ఇలానే ఉండాలి, మన పరుగు ఇలానే ఉండాలి. ఇలా కాకుండా ఎలా ఉన్నా సరే మనకు నష్టమే అంటున్నాడు. ఇలా కాకుండా ఎలా ఉన్నా సరే అది మనకి నష్టం కొని కొని తెస్తుంది అంటున్నాడు. కాబట్టి ఇక మీదట మన పరుగు ఎలా ఉండాలి అంటే దేవుని సంతోషపెట్టే విధంగా ఉండాలి, దేవుని ఆనందింపజేసే విధంగా ఉండాలి. అలా కాకుండా నేనేదో కూర్చుకునే విధంగా నేను ఉంటాను, నా పరుగు అలానే ఉంటుందంటే దేవుడు చాలా బాధపడతాడు. మనం ఏం చేసినా దేవుని మహిమకరంగా ఉండాలి, మన పరుగు ఆయన మహిమపరిచే విధంగా ఉండాలి. మన పరుగు అనేకులకు వాక్యాన్ని పంచే విధంగా ఉండాలి. మన పరుగు అనేకుల హృదయాల్లో ఈ సత్యాన్ని నింపే విధంగా ఉండాలి. మన పరుగు వాక్యం వినడానికి అవ్వాలి, మన పరుగు వాక్యం చదవడానికి అవ్వాలి, మన పరుగు ప్రార్థన చేయడానికి అవ్వాలి. అంటే మనం ఏం ఆలోచించినా మన హృదయం నిండా వాక్యం నింపుకునే ప్రయత్నం చేయాలి, అనేకుల హృదయాలు నింపే ప్రయత్నం చేయాలి. ఇంతే, ఇంతకు మించి మనకు మరుగు ఇంకేం ఉండకూడదు. ఇక జీవనానికి బ్రతకడానికి ఏదో ఒక పని చేసుకుంటున్నాం, చేసుకోవచ్చు, అది ఏమాత్రం తప్పలేదు. చక్కగా మనం పని చేసుకోవాలి, బ్రతకాలి. కానీ కానీ మనం కంప్లీట్గా మన హృదయం నిండా ఏముండాలి? నా ప్రభువుని ఎలా సంతోషపెట్టాలనే పరుగు మన హృదయంలో నడవాలి. ఏ పని చేసినా ఇప్పుడు మీ మీరు కలుగున్న పనిలో ఏవైతే కలుగున్నారో వాటిలో నుంచి దేవుని పనికి సహకారంగా ఉన్నారా? మీరు కూడా దేవుని పనిలో పరుగులో ఉన్నారు. దేవుని పనికై మీరు పరుగులో ఉన్నట్టే. అదేంటంటే నేను వాక్యం చెప్పట్లేదు కదా, అదేంటంటే నేనేమి సంఘంలో ఏ పని చేయట్లేదు కదా అంటే మీరు సంఘంలో ఏ పని చేయలేకపోవచ్చు, వాక్యం చెప్పలేకపోవచ్చు, పాటలు పాడలేకపోవచ్చు, అలాగే రిఫరెన్స్లు చదవలేకపోవచ్చు, అయితే ఇలాంటి కార్యక్రమాలు మీరు చేయలేకపోవచ్చు. కానీ మీరు చేస్తున్న పనిలో నుంచి భాగం తీసి దేవుని పనికి సహకారంగా ఉన్నారంటే మీరు కూడా దేవుని పరుగులో ఉన్నట్టే. దేవుని పని కొరకైన పరుగులో మీరు ఉన్నట్టే. అంతే తప్ప మిమ్మల్ని మీరు నిందించుకుని అవమానపరుచుకుని నేను దేవునికి ఏమాత్రం ఉపయోగకరంగా లేననే ఆ ఆలోచన విడిచిపెట్టండి. మీరు ఏం చేసినా ఆయన పని కొరకు సహకారంగా ఉన్నారా చాలు. దేవుని కొరకైన పరుగులో మీరు కూడా ఉన్నట్టే, పరలోకం చేరే పరుగులో మీరు అందరూ ఉన్నట్టే. కాబట్టి మనం పరిగెత్తే పరుగు ఇలా ఉండాలి. ఏ పని చేసినా నా ప్రభువుని సంతోషపెట్టాలనే పరుగు మన జీవితంలో ఉండాలి. అలాంటి గొప్పదైన ధన్యతలు, అలాంటి గొప్పదైన పరుగులో మీరందరూ ఉండాలని ఇదిగో పౌలు గారు చెప్తున్నారు. మంచి సాక్ష్యం, నా పరుగు కడముట్టించుదనని. అంటే చనిపోయే వరకు ఇలాంటి పరుగులో మీరు వర్ధిల్లాలని, విశ్వాసాన్ని కాపాడుకోవాలని, మంచి పోరాటంలో మీరు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంత అద్భుతమైన అవకాశం కల్పించిన దేవుని నామమున మహిమ కలుగును గాక. ఖచ్చితంగా ఇలాంటి పరుగులో దేవుడు మనల్ని వర్ధిల్లింపజేసేలాగున ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తండ్రి, ఈ విధంగా మీ సన్నిధిలో కనబడడానికి, ఇలాంటి శ్రేష్టమైన పరుగును గురించిన విషయాలన్నీ తెలుసుకోవడానికి మీరు మాకు అనుగ్రహించిన గొప్పదైన కృపను బట్టి మరింతగా కృతజ్ఞత తెలుస్తున్న తండ్రి, మీ నామమున మహిమ కలుగును గాక. ప్రభా, రోజు రోజుకు రోజు రోజుకి మరింత పరిపూర్ణత సంతరించుకుంటున్న అనేకుల హృదయాలు మీ సత్యనింప బలమైన సాక్షులు మీ కొరకు పనిచేయడానికి, బలమైన పరుగును మీ కొరకు పరిగెత్తి ముగించడానికి మీ పరిశుద్ధాత్మ సేవకు అందించుకునేట్టుకుంటూ ప్రాధేయపడుతూ త్వరలో రానైనా ప్రభువుని రక్షకుడునైనా క్రీస్తు యేసు శ్రేష్టమైన పవిత్రమైన నామములో ఈ ప్రార్థన మనం అడుగుతున్న పరలోకపు తండ్రి, ఆమేన్. వందనాలండి.
ప్రియ స్నేహితులారా, సమాజంలోని మనుషులు రకరకాల వాటి కొరకు పరుగులు తీస్తున్నారు. ఆనాడు అపోస్తుడైన పౌలు గారు తన చివరి దశలో మాట్లాడుతూ నా పరుగు కడముట్టించితిని అంటున్నారు. అంటే క్రైస్తవులుగా మన పరుగు పరలోకానికే కావాలి అనే ఆలోచనతో my run to heaven అనే నినాదమే మా ఈ ఛానల్ ఉద్దేశం. God bless you.